సమ్మెట ఉమాదేవి సమర్పిస్తున్న నవపారిజాతాలు. నేటి కథ ఎర్ర ధోవతి. రచన పొన్నాడ వెంకట అన్నాజీరావు. ఏమి వెతుకుతున్నాను ఈ బ్రతుకుల బూడిదలో నేను? చావు బ్రతుకుల సంజ వెలుగులో, మసక చీకటుల నల్లని పొగలో, అలముకునే చిక్కని నీడలలో, చెదిరిన కలల అడుగుజాడలలో, నమ్మకాల ఆరిన రవ్వలకై, ఆశయాల వాడిన పువ్వులకై, కన్నీరు ఇంకిన గురుతులకై, బూడిదలో నెత్తూరు మరకలకై నేను వెతుకుతున్నానా? ఆలూరు బైరాగి. రాముడు తలగొక్కున్నాడు. చేతికున్న కవచం కొద్దిగా గుచ్చుకుంది. ఉస్సుమంటూ చెయ్యి తీసేశాడు. నేలపైనున్న శిరస్త్రాణం తీసిపెట్టుకున్నాడు. వెనక్కి తిరిగి చూశాడు. ఎంతమంది ఉన్నారో లెక్కకి అందట్లేదు. గత రాత్రి ఊరి నుంచి చివరిసారిగా వస్తున్నప్పుడు సూరయ్య చెప్పాడు, లక్షకు పైమాటేనని. అవతల వాళ్లది మనకు రెట్టింపట. ఆ మాటే సూరయ్య చెప్పాడు. సూరయ్య ఏడి? చుట్టూ చూశాడు. కనిపించలేదు. అసలు తెలిసిన ముఖం ఒక్కటీ కనిపించలేదు. అయినా ఈ శిరస్త్రాణాలతో, కవచాలతో ప్రతి ఒక్కడూ ఒకేలా ఉన్నాడు. తన ఊరివాడైనా ఎలా గుర్తుపట్టేది? ఒకడు కత్తికి పదును పెట్టుకుంటున్నాడు. మరొకడు డాలు వెలుగులో వాడి ముఖం చూసుకుంటున్నాడు. ఇంకొకడు ఏమీ పట్టనట్టు ముభావంగా నిల్చున్నాడు. ఏ ఇద్దరూ మాట్లాడుకోవట్లేదు. ఈ శిరస్త్రాణాల లోపలి ముఖాల్లో ఏ భావాలున్నాయో తెలియట్లేదు. ఇనప కవచాల వెనక ఆ గుండెలు ఎలా కొట్టుకుంటున్నాయో వినిపించట్లేదు. అసలు ఎక్కడి వాళ్ళు వీళ్ళంతా? లక్ష మంది. రాజ్యంలో మొగపుట్టుక పుట్టినవాడెవడు ఊళ్ళో ఇక మిగల్లేదేమో అనుకున్నాడు. ఊరు గుర్తొచ్చింది రావుడికి. రాధమ్మ గుర్తుకొచ్చింది. మనసంతా ఏదోలా అయిపోయింది. వెళ్ళొద్దు వెళ్ళొద్దని ఎంత ఏడ్చింది. తల బాదుకుంది. మొగపుటక పుట్టాక యుద్ధానికి రాకుండా ఇంట్లో ఎట్లా కూర్చోగలడు? అందరూ నవ్విపోరు. నిజానికి ఆ బెంగే లేకుంటే అసలు వచ్చేవాడా? రాధమ్మను వదిలి రావటానికి మనసైందా అసలు? ఎంత అందంగా ఉంటాది రాధమ్మ. నవ్వితే అందమూ అమాయకత్వము ఒకేసారి కనిపించి అబ్బురమనిపించేది. మళ్లీ చూడగలడా ఆ అబ్బురాన్ని? ఇబ్బందిగా కదిలాడు రాముడు.
గంట మోగించుంటే బావుణ్ణు. ఈ ఆలోచనలన్నీ పోయేవి. ఇంకా ఎన్ని గడియలున్నాయో పక్కవాడి వైపు చూశాడు. దోవతి వైపు చూసుకుని మురిసిపోతున్నాడు వాడు. ఏమైందన్నాడు రాముడు. ఎరుపు రంగుది, నాకీ రంగంటే ఇష్టమన్నాడు. పేరడిగాడు రాముడు. చెప్పాడు. ఊరడిగాడు. చెప్పాడు. తర్వాత అన్నాడు, ఎన్నాళ్లనుంచో యుద్ధం కోసం ఎదురుచూస్తున్నానని. ఏం యుద్ధమంటే ఇష్టమా అడిగాడు రాముడు. కాదు, ఇవన్నీ వేసుకోవచ్చుగా. ఈ కవచాలు, శిరస్త్రాణం, రంగుదోవతి, పాదరక్షలు ఇవన్నీ వేసుకొని కత్తిడాలు పట్టుకుంటే దేశం కోసం ప్రాణం పోయినా చాలనిపిస్తుంది. కాని ఒకటే లోటు, ఇలా ఎవరైనా నా పటం గీసుంటే బావుణ్ణు అన్నాడు. మరేమీ మాట్లాడలేదు రాముడు. ఇంకేమీ జవాబు చెప్పాలనిపించలేదు. అధికారులు వస్తున్నప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదు. అందుకే వాళ్లు ముందుకు వచ్చే వరకు గిట్టల చప్పుడు వింటూ నిలుచున్నాడు రాముడు. గుర్రాలపైనున్న నలుగురు సైనికులు ముందుకు వచ్చారు. వాళ్లల్లో ఒకడు సైన్యం గురించి వివరిస్తున్నాడు. ముప్పై రెండు వరుసలుగా ఒక యోజనం పొడుగునా భటులు. ప్రతి యాభై మంది భటులకు దిశానిర్దేశం చేసే ఓ సైనికుడు, ఇరవై మంది సైనికులకు ఓ సైన్యాధికారి, ప్రతి పది మంది సైన్యాధికారుల మీద ఒక ముఖ్య సైన్యాధికారి, పది మంది ముఖ్య సైన్యాధికారుల మీద సైన్యాధ్యక్షుడు. ముందుకు కదలాలి. ఐదు వందల గుర్రాలు, వంద ఏనుగులు, వంద అశ్వరథాలు, ఆపై ప్రత్యేక రక్షక దళం వివరించాడొకడు. మహారాజు గారి సందేశం చెప్పాడు మరొకడు. విజయమో వీరస్వర్గమో గర్జించాడు. ఇదే మన మహారాజు గారు మనందరికీ అందించిన సందేశం. ఘంటారావం తర్వాత సైనికుల దిశానిర్దేశం మేరకు ముందుకు కదలాలి అని చెప్పి వాళ్లు వెళ్లిపోయారు. లక్ష మంది సైన్యం, ఐదు వందల గుర్రాలు, వంద ఏనుగులు, మరో వంద అశ్వరథాలు, ఆ వెనక ఆ వెనక ప్రత్యేక రక్షక దళం, మధ్యలో ఉన్న మహారాజు ప్రాణం. ఆ ప్రాణమిచ్చిన సందేశం విజయమో వీరస్వర్గమో. మొదటి వరుసలో నిల్చున్న రావుడికి అందించిన సందేశం విజయమో వీరస్వర్గమో. గొప్ప సందేశం కదా అన్నాడు పక్కనున్నవాడు. రాముడు స్పందించే లోపలే మళ్ళీ అన్నాడు, ఇలాంటి సందేశాలే మనకు స్ఫూర్తినిస్తాయి అని. రాముడు సందేశాన్ని సైనికుడి గొంతులో విన్నాడు. రాజు గొంతు అదెలా ఉంటుందో ఊహించుకోవడానికి ప్రయత్నించాడు. ఎంత ప్రయత్నించినా అతని ఊహకి అందట్లేదు. అప్పుడు అర్థమైంది తను రాజు గొంతెప్పుడు వినలేదని. కనీసం రాజు ముఖం గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించాడు. తను చూశాడు. తనకు బాగా గుర్తుంది. తన చిన్నతనంలో భుజాల మీద కూర్చోబెట్టుకుని నాయన చూపించాడు ఊరేగింపుగా వచ్చిన రాజుని. కాని ఇప్పుడెందుకో ఆ ముఖం గుర్తుకు రావట్లేదు రావుడికి. ఎంత ప్రయత్నించినా గుర్తుకు రావడం లేదు. గంట మోగింది. అందరూ పరిగెడుతున్నారు. అందరితో పాటు రావుడు కూడా. అవతలి సైన్యం సముద్రంలా మీదికొస్తుంది. విజయం! విజయమంటే ఏంటి? ఎన్ని తలలు తెగేదాకా తన తల తెగకుండా ఉండటం. చివరనున్న రాజుకి విజయం, వీరస్వర్గం అనే రెండు మార్గాలున్నాయేమో గాని తనకు లేవుగా. ఒకటి, రెండు, పది, మహా అయితే వంద. ఆ తర్వాతైనా తన తల తెగాల్సిందేగా. రాముడికి కోపం వచ్చింది. రాజు మీద కాదు, తన మీద తనకు కోపం వచ్చింది. అసలు ఎందుకు చేస్తున్నాడు ఈ యుద్ధం? ఎవరికోసం చేస్తున్నాడు? ఏం ఫలితం ఆశించి చేస్తున్నాడు? తన జీవితంలో ఎన్నడూ ఎరగని, తనకు ఏ అపకారం చేయని మనుషుల మీద ఎందుకు కత్తి దూస్తున్నాడు? ఏం రానుంది తనకి యుద్ధంలో? కనీసం రాజు గెలిచాడో లేదో తెలియటానికైనా చివరి వరకు తను ఉండడుగా. అదుగో ఎర్ర ధోవతి రక్తంతో మరింత ఎరుపెక్కి కనిపిస్తోంది. ఎవరిదది? కేవలం ఆ దోవతి రంగు చూసి ముచ్చటపడి యుద్ధానికి వచ్చినవాడిదా? శిరస్సు లేదు, తెలియట్లేదు. హాహాకారాలు, రక్తపు మడుగులు, తెగిపడుతున్న శరీర విడిభాగాలు, విజయమన్న మాటే ఎరగని జీవితాలు మృత్యుకౌగిళ్లలో కరిగిపోతున్నాయి. వెన్నులో నొప్పి మొదలైంది. తడిగా తగులుతుంది. చూపు మసకబారుతోంది. చివరిగానైనా రాజు ముఖం గుర్తు తెచ్చుకోవటానికి ప్రయత్నించాడు రాముడు. గుర్తు రావట్లేదు. రాధమ్మ ముఖం కనిపిస్తోంది. నవ్వుతోంది. తనను అబ్బురపరిచే నవ్వు. కాని కళ్లల్లో మాత్రం నీళ్ల సుడులున్నాయి. ఇంకో దృశ్యం. ఇంకెవరో కనిపిస్తున్నారు. ఎవరది? ఐదారేళ్ల పిల్లాడు. చప్పట్లు కొడుతున్నాడు. ఆశ్చర్యంగా చూస్తున్నాడు. నాయన భుజాల మీద కూర్చున్నాడు. ఎవరది?